గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏం చూపిస్తుంది కవిత అనుకుంటున్నారా? కిచెన్ కంపోస్ట్ అనమాట. కంపోస్ట్ అంతా నేను బకెట్లో వేస్ట్ చేసి పెట్టుకుంటాను కదా, ఆ బకెట్ నిండిపోయింది అనమాట. నిండిపోయి కూడా చాలా రోజులు అవుతుంది. ఒకసారి అయితే మంచిగా ఎండబెట్టేసి డ్రై అయిపోతుంది కదా అనేసి అయితే ఎండకు పెట్టాను అనమాట. మొన్న కంటిన్యూస్గా వర్షాలు పడినాయి కదా, కవర్ కప్పినా కానీ ఎండ పడింది, వాన పడింది, నీళ్ళు కొంచెం కారిపోయి పచ్చి పచ్చిగా ఉంది. తర్వాత ఇప్పుడు దీంట్లో కూడా కంపోస్టే ఉంటుందన్నమాట. దీన్ని కూడా కవర్ కట్టేస్తాను. ఇంకొన్ని పైన అన్నీ మొన్న మనము పండగ వాడినటువంటి మామిడి ఆకులు కావచ్చు, లేదంటే ఇస్తాను ఆకులు, అవన్నీ కూడా ఆకులు ఉన్నాయన్నమాట. అవన్నీ పైన పెట్టేసుకున్నాను. తర్వాత కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, వాటి వెనకాల వచ్చే బూరు ఉంటుంది కదా, అదంతా కూడా తీసేసి పాడేయకుండా అంతా కూడా కంపోస్ట్లో వేసేసుకున్నాను. దీంట్లోకి వాటర్ పోలేదు కాబట్టి మంచిగా డ్రైగా ఉంది. ఇదిగోండి సీతాఫలాలు వేసాను. అప్పుడు సీతాఫలాలు మనం వినాయక చవితికి వినాయకుడి దగ్గర పెట్టుకుంటాం కదా, ఆ యొక్క సీతాఫలాలు అయితే. ఇంకోండి లోపల ఏమైనా పచ్చిగా ఉందా అని చూస్తున్నాను, ఉన్నట్టుంది జరంత పచ్చిగా. పైనకి వెళ్ళైతే మట్టి వేసుకున్నాను అనమాట. మనం ఏదైనా కంపోస్ట్ వేసుకున్నప్పుడు దానిపైన నుండి ఒక 2-3 రోజులు వేసిన తర్వాత పైనకి వెళ్ళి మట్టి వేసుకోవాలి. అప్పుడు దాంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ ఆ మట్టి పీల్ చేసుకుని అది తొందరగా డికంపోజ్ కావడానికి హెల్ప్ చేస్తుంది. ఇంకొన్ని కొంచెం కొంచెం ఇలా లూజ్ చేస్తూ దీన్ని కూడా మంచి ఒక దగ్గర ఎండబోద్దాం, మన పక్కన ఎండబోసేద్దాము. కానీ నేను ఇలా ఎండబోసినప్పుడే వాన వస్తుంది నాకు తెలుసు, దరిద్రం అంటే కదే. మళ్ళీ మళ్ళీ ఆగమాగం పైన కిందికి వెళ్ళి పై కురికి రావాలి. ఇదిగోండి ఇంకా కింద అంతా పచ్చిగానే ఉంది, ఆరబోసేసుకుందాం. ఇంకోండి ఇదంతా అయితే డ్రైగానే ఉంది, దీనికి ఎండవలసిన అవసరం ఏం లేదు. ఇవన్నీ ఎండు టాకులే ఉన్నాయి. ఒక్క చేతికి లేస్తుందా? వామ్మో, ఒక్క చేతికి లేచేటట్లే, మస్తుగా ఉంది పెద్దగా. దట్టు మనకు అంత లేపేంత స్టామినా మనకు లేదు. ఒకసారి ఫోన్ పక్కన పెట్టేసి ఇదిగోండి కింద పెట్టేసుకున్నాను బకెట్. ఇలా లేయర్స్ లేయర్స్ వేసుకుంటాం అనమాట. ఒక లేయర్ ఆకులు అయితే ఇంకొక లేయర్ మట్టి అట్లా వేసేస్తాం. అంతకుముందు పడినటువంటి వాన పచ్చిగా ఉండే, తర్వాత మళ్ళీ పైనకెళ్ళి మట్టి వేసుకున్నాను, ఎండిపోతామనుకున్నా. కానీ ఎండలు బాగా కొట్టినప్పుడు లోపల మాయిశ్చర్ వస్తుంది కదా, అప్పుడు కూడా చెమట వచ్చేసే కానీ నీళ్ళు. అందుకే మనము కంపోస్ట్ బిన్ చేసుకున్న మొక్కలు పెట్టుకున్న కిందికి హోల్ పెట్టుకోవాలి. దారాలు అయితే తీసేసి పక్కన పెట్టేసుకుందాము. ఈ దారాలు వచ్చినాయంటే మొత్తం దానికి చుట్టుకపోతాయి. వెంటనే పచ్చిగా ఉందంటే పురుగు వస్తుంది, అందుకే చెక్ చేస్తున్నాను ఏమైనా పురుగు వచ్చిందా ఏంటా అని.
దారాలన్నీ తీసి దగ్గర వేస్తే ఇదిగోండి, ఇవన్నీ దారాలు. ఆ దారాలన్నింటినీ కలిపి ఒక బకెట్లో వేసేస్తే దాంట్లో ఉన్నటువంటి కంపోస్ట్ అంతా వాటర్లోకి వచ్చేస్తే అప్పుడు అవి తీసేసి డస్ట్బిన్లో వేసేసేయచ్చు. దేన్ని వేస్ట్ చేయొద్దు. ఇవన్నీ మనము అప్పుడు మళ్ళీ చెట్టు ప్రూన్ చేస్తాం కదా, అవి ఆకులు. మిగిలింది కూడా ఇట్లా పోసేద్దాము. దీంట్లో పుణ్యం పురుగు రాలేదు. అంతకుముందు దాంట్లో బాగా పురుగు వచ్చింది. 4-5 రోజులు ఎండకు పోసినామనుకో పురుగు కూడా చచ్చిపోతుంది. ఓకేనా? ఇంకా అక్కడ ప్లేస్ సరిపోదు. దీన్ని కూడా అంతా లూజ్ చేసేసి పెట్టేద్దాం. ఎప్పుడైనా కానీ మనము కిచెన్ వేస్ట్ చేసుకున్నప్పుడు, కిచెన్ కంపోస్ట్ చేసుకున్నప్పుడు, లేదంటే మొక్కలకు వాడినటువంటి మట్టి ఉంటుంది కదా, దాన్ని 2-3 రోజులు మంచిగా ఎండకు పెట్టేసినాక మాత్రమే మళ్ళీ మొక్కలు పెట్టుకోవడానికి వాడుకోవాలి. ఇంకోటి ఇంత పచ్చిగా ఉంది చూడండి. ఇప్పుడు కార్డ్బోర్డ్ వేసినట్టు కింద ఆ డికంపోజ్ అవుతుంది. దొంగ మొహం అదే డికంపోజ్ అవుతుంది. అట్లే ఉంది, ఎట్లా వేసింది అట్లే. అప్పుడు మాయిశ్చర్ ఎక్కువగా ఉండే, కార్డ్బోర్డ్ పీల్చుకుంటుంది కదా అనేసి వేసి పెట్టేసినట్లు. బకెట్ ఇరిగిపోకే అవ్వ. ఇంకో గంట ఉంది. ఇప్పుడు 1:30 అవుతుంది. 2:30కి లంచ్ టైము మా ఆయనకి. అప్పటి వరకు కార్డ్బోర్డ్స్ కట్ చేసుకుందాం. ఇదిగోండి, పురుగు రాలేదనుకున్నాను కానీ ఏమైనా మిస్ అయ్యి వచ్చింది పురుగు. వాటర్ ఉంటే కంపల్సరీ వస్తుంది, దాంట్లో డౌటే ఉండదు. వేరు వేరు వేర్లనంతా తినేస్తుంది. ఇంకా మనం కిచెన్ వేస్ట్ డైరెక్ట్ మొక్కల్లో వేసుకోకుండా చేసుకోవాలి. మమ్మీ వంగి చేసేసరికి దమ్ము వస్తుంది. చేతితో ఫోన్ పట్టుకొని కంఫర్ట్గా ఉండదు కదా, ఇంకొకరు వీడియో తీస్తూ ఉంటే మనకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ కార్డ్బోర్డ్స్ కట్ చేసుకుంటాను ఇంకా.